Hello everyone, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నా నోటిఫికేషన్స్ ముందు వచ్చేస్తాయి. నేనేమి రెసిపీస్ అప్లోడ్ చేస్తే మీకు వచ్చేస్తాయండి. అలాగే రెసిపీ పేరు వచ్చేసి చామదుంప egg పులుసు అండి. నా స్టైల్లో ట్రై చేస్తే తప్పకుండా ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ముందుగా కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కట్ చేసుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీనెస్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే దంచి వేసుకున్నాను. చాలా టేస్ట్ వచ్చింది అలా వేసుకుంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే గరం మసాలా వేసేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు వన్ బై వన్ వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత అందులోనే 1.5 కప్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసేసుకున్న తర్వాత ఉడికించుకున్న చామదుంపలు, ఎగ్ కూడా వేసేసుకున్న తర్వాత అప్పుడు మనం చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఇలా చింతపండు రసాన్ని కూడా వేసేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర, కొంచెం బెల్లం వేసేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఇలా కుక్ చేసుకుంటే చాలా టేస్ట్ వచ్చింది. చామదుంపని లాస్ట్లో ఎందుకు వేసుకోవాలంటే ముందుగా వేసుకుంటే జిగురు జిగురు వచ్చేసి అంతా కర్రీ అంతా జిగురు జిగురుగా ఉండిద్ది, టేస్ట్ ఉండదు. ఇలా లాస్ట్లో వాటర్ వేసిన తర్వాత వేసుకుంటే టేస్ట్ అనేది వచ్చిద్దండి. బెల్లం కూడా దీంట్లో టేస్ట్కి హైలైట్ అండి. బెల్లం తప్పనిసరిగా వేసుకోవాలి, అందరికీ తెలిసిన విషయమే. అయితే సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే అండ్ తొందరగా అయిపోయే ఈ చామదుంప egg పులుసు మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.